అభిషేకం చేసినప్పుడు ఏం చేయాలి ఆ నీళ్లు ఎలా ఉపయోగించాలి పరమేశ్వర దివ్య విభూతి పడిన నష్టముగా ఈశ్వరుని ముట్టుకుంటావు ఆయన చుట్టూ తిరిగావు పరమేశ్వరుని యొక్క దివ్య శరీరాన్ని మొత్తం స్పృశించావు ఓ అభిషేక బిందువా మామూలు మట్టిలో పడితే నష్టపోయినట్టే కదా అందుకే నేనేం చేస్తున్నానమ్మా విశ్వముగొల్చు సాత్వి ఈ విశ్వమంతా పూజించేటువంటి సాత్వి తులసి భారతీయ సంప్రదాయం ప్రతి ఇంటి ముందు తులసి ఉండాలి ఖచ్చితంగా ఆ తులసి మొక్కకి రోజు నీళ్లు పోయాలి అని చెప్పారు ఎందుకు చెప్పారండి ప్రతి భారతీయ ఆచారంలో భౌతికం మానసికం ఆధ్యాత్మికం మూడు ఉంటాయి తులసి మొక్కకి నీళ్లు పోసి పెంచడంలో భౌతికం ఏమిటో తెలుసా కృష్ణ తులసి లక్ష్మి తులసి రెండు ఇంటి ముందు ఉంటే భూములు రావండి ఖచ్చితంగా ఇది హిందువులు కాదు ప్రపంచం అంతా పాటించవలసిన ఆచారం లేదని